హలో అండి, నమస్తే, welcome back to my channel. So ఇవాళ వీడియో వచ్చేసి మనం డిజైన్ చేసిన ఈ డ్రెస్సెస్ అన్నిటిని కూడాను డైరెక్ట్ USA కి షిఫ్ట్ చేసేస్తున్నాను నేను. అసలు ఆ ప్రాసెస్ నేను ఎలా స్టార్ట్ చేశాను అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేసుకోబోతున్నాను. మీకు ఏమైనా యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి ఈ వీడియోని కూడా షూట్ చేశాను అనమాట. అయితే ఒక 1 మంత్ బ్యాక్ మనకి ఇట్లా బల్క్ ఆర్డర్ వచ్చింది USA నుంచి. వాటి వల్ల నేను కొంచెం ఆర్డర్స్ డిలే చేస్తాను. ఎందుకంటే ముందు ఈ వచ్చిన ఆర్డర్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు ఏమైనా ఆర్డర్స్ తీసుకుంటాను అని చెప్పాను కదా, అవి నాకు ఇప్పటికీ కంప్లీట్ అయ్యాయి అన్నమాట. దగ్గర దగ్గర ఈ ఆర్డర్ వచ్చేసి నాకు 1.5 మంత్ అవుతుంది. మధ్యలో ఈ ఫ్లడ్స్ రావడం వల్ల ఒక 10 డేస్ డిలే అయ్యింది. అయితే నేను తీసుకున్న ఈ శారీస్ అన్నీ కూడాను స్పేస్ సిల్క్ శారీస్, దాని మీదకి ఇంపోర్టెడ్ బ్లౌజ్ పీసెస్ అనమాట. ఈ బ్లౌజ్ పీసెస్ కూడా ఎలా ఉందనంటే మొత్తము ఆల్ ఓవర్ వర్క్. ఇప్పుడు ఫిష్కి మనకి పైన స్కిన్ ఎలా ఉంటుంది సేమ్ అదే ఫ్యాబ్రిక్లో స్కిన్ టైప్లో ఉంటుందన్నమాట ఈ ఫ్యాబ్రిక్ మొత్తము. సో కుట్టడానికైతే నాకు చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాను. మధ్యలో ఆ బీడ్స్ రావడం కానీ ఆ చిప్స్ రావడం కానీ, అది కాక ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ అనమాట. ఇక్కడ నేను డిజైన్ చేసిన బ్లౌజెస్ అన్నీ కూడాను full hands blouses. So full hands నుంచి కుట్టుకుంటూ రావాలంటే మధ్యలో ఎన్ని బీడ్స్, ఎన్ని చిప్స్, ఎన్ని అడ్డొస్తాయి అనేది నాకు మాత్రమే అర్థమవుతుంది. అండ్ ఈ బ్లౌజెస్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత వీటినన్నిటినీ కూడా నేను ఒకేసారి ఓవర్లాక్ చేయించడానికి ఇచ్చాను. సో ఓవర్లాక్కి పెద్ద కాస్ట్ అవ్వదులే అని అనుకున్నాను. నేను ఎస్టిమేషన్ వేసుకున్నది ఏంటంటే జనరల్గా ఓవర్లాక్కి 30 are 20 అలా తీసుకుంటారని నేను అనుకున్నాను. సరే, ఇవి కొంచెం కాస్ట్లీ బ్లౌజెస్ కదా, వర్క్ కూడా ఉంది, వర్క్కి తగ్గట్టు తీసుకుంటారేమో, ఒక 100 ఈచ్ బ్లౌజ్కి 100 ఆర్ 80 అలా ఛార్జ్ చేస్తారేమో అనుకొని నేను ఇచ్చానమాట 9 బ్లౌజెస్. సో స్టార్టింగ్ అయితే నాకు అమౌంట్ ఏం చెప్పలేదు, ఇంత ఛార్జ్ చేస్తామని. సరే అని చెప్పేసి ఇంకా మన అవసరము, ఇంకా అప్పటికి ఆర్డర్ డిలే అవుతుంది కదా అని చెప్పి నేను ఓకే అన్నా. ఓవర్లాక్ చేసేసిన తర్వాత ఓవర్లాక్ ఫినిషింగ్ అయితే చాలా బాగుందన్నమాట. సో పర్ బ్లౌజ్కి 200 ఛార్జ్ చేశారు ఓవర్లాక్ చేసినందుకు. ఈ 10 బ్లౌజెస్కి పర్ బ్లౌజ్కి 200 ఛార్జ్ చేశారు. సో అంటే వాళ్ళకు కూడా కొంచెం నిడిల్స్ బ్రేక్ అవ్వడం అలాంటివి జరిగాయంట. సో ఆ స్ట్రగుల్ ఏంటో నాకు కూడా తెలుసు కాబట్టి నేను ఇంకా సైలెంట్గా ఉండి వాళ్ళు ఎంతంటే అంత పే చేసేసాను. అయితే ఇంకా అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత ఎవరి బ్లౌజ్ వాళ్ళకి అండ్ ఎవరి శారీ వాళ్ళకి అన్నీ కూడాను మంచిగా ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఫస్ట్ నా దగ్గర ఉన్న బుక్ లిస్ట్ పక్కన పెట్టుకొని మొత్తం టోటల్గా 10 శారీస్ కదా, వాటినన్నిటిని ఫోల్డింగ్ వేస్తున్నాను అనమాట. అయితే ఈ ఫోల్డింగ్ వేసే టైంలోనే నాకు మొత్తం 10 శారీస్ కదా, ఈ 10 శారీస్లో ఒక 2 శారీస్ వచ్చేసి డ్యామేజ్ వచ్చినాయి. సో అది నేను ఫస్ట్ చూసుకోలేదు. డ్యామేజ్ అంటే ఒక హోల్ టైప్ పడడం, పిగిలిపోవడం అలాంటిది కాదు. అది నా దగ్గర జరిగిన మిస్టేకే. ఇప్పుడు వేరే కలరు 2 శారీస్కి అంటేసింది అనమాట. లావెండర్ కలర్కి పింక్ కలర్ కలర్ అంటేసింది. అలానే సపోటా కలర్కి కూడా సేమ్ అదే పింక్ కలర్ కలర్ అనేది శారీ ఫోల్డింగ్స్ వేస్తాం కదా, ఆ ఫోల్డింగ్స్ మొత్తం అంటుకుపోయింది. సో దానిని నేను నెక్స్ట్ డే ఫస్ట్ నేను వాష్ చేశాను షాంపూతో, అవ్వలేదు. నెక్స్ట్ నిమ్మ సోడాతో వాష్ చేస్తే అవుతుంది అని అన్నారని దాంతో వాష్ చేశాను, అవ్వలేదు. దాని తర్వాత డ్రై వాష్కి ఇచ్చాను. డ్రై వాష్లో కూడా కలర్ ఉన్న శారీస్కి ఏమైనా కలర్ అంటితే అవ్వదు మేడం, వైట్ కలర్ ఫ్యాబ్రిక్స్ మీద ఇంకేదైనా కలర్ అంటితే పోగొడతాం కానీ ఇట్లాంటి వాటికి అవ్వదనేసారు. సో ఇక్కడ నేను 2 శారీస్ లాస్ అయ్యాను అనమాట. సో అది నా మిస్టేక్ కాబట్టి మళ్ళీ నేను ఆ రోజే మళ్ళీ షాపింగ్ మాల్కి వెళ్ళి 2 శారీస్ని కూడా పర్చేస్ చేసి తీసుకొచ్చాను. ఆ కలర్ ఏదైతే అంటిందో ఆ 2 శారీస్ కూడా ఇంకా పక్కన పెట్టేశాను. సో ఒక్క ప్రోడక్ట్ని మనం ఇస్తున్నామంటే మంచి రెస్పాన్స్ ఉండాలి కదా అని చెప్పి లాస్ అయినా పర్లేదని ఆ శారీస్ని పక్కన పెట్టి మళ్ళీ కొత్తగా కొని నేను ప్యాక్ చేశాను అనమాట. అయితే ఇక్కడ ఓవరాల్గా 10 శారీస్ కదా, 2 2 శారీస్ ఒకటే కలర్ అనమాట. సో వాళ్ళు కూడా కొంచెము ఇది నా శారీ ఇది నా శారీ అని అనుకోకుండా ఎవరి ప్యాకింగ్ వాళ్ళకి చేసి స్లిప్ మీద వాళ్ళ నేమ్ని నేను నోట్ చేసి ఆ ప్యాకింగ్ కవర్లో పెట్టేశాను. అంటే 2 కలర్స్ ఒకటే శారీ అయితే బ్లౌజెస్ మెజర్మెంట్స్ అనేవి వేరుగా ఉంటాయి కదా, సో వాళ్ళు అక్కడ ఇబ్బంది పడకుండా స్లిప్ మీద నేను నేమ్ రాసేసి ప్యాకింగ్ కవర్లో అనేది సెట్ చేసేసాను. ఈ ప్రాసెస్ అంతా కూడాను నేను నైట్ 10:30 are 10కి స్టార్ట్ చేశాను. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ షిఫ్ట్ చేయాలి, ఆల్రెడీ డెలివరీ బాయ్ కూడా మార్నింగ్ 10:30 11 కల్లా వచ్చేస్తాను అన్నాడు. సో ఇంక అందుకనే ఈ ప్యాకింగ్ చేసే ప్రాసెస్ అంతా కూడాను నేను నైటే చూసుకున్నాను అనమాట. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా ఒకసారి కరెక్షన్ చేసుకోవడం అలాంటివన్నీ కూడాను నైట్ ప్లాన్ చేసుకొని కొరియర్స్ అన్నీ దగ్గర ఉన్నాయా లేవా, అంటే 10 శారీస్ ఉన్నాయా 10 బ్లౌజెస్ ఉన్నాయా అని ఇట్లాంటివి ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని అప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ డెలివరీ బాయ్కి కాల్ చేశాను అనమాట నేను. అండ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మన దగ్గర ఉన్న ఈ శారీస్ అన్నిటిని కూడాను నేను ఇట్లా ఆయన రాగానే పక్కన పెట్టాను. టోటల్గా 10 శారీస్ అని చెప్పాను కదా, ఈ 10 శారీస్ని కలిపి ముందుగానే ఆయన అడిగాడు అసలు సుమారుగా వెయిట్ ఎంత ఉంటుంది ఆ శారీస్ అన్నీ కలిపి అంటే, నేను సుమారుగా 9 to 10 kgs ఉంటుందని చెప్పాను. సరే అని చెప్పేసి ఆయన 10 kgs కంటే కొంచెం ఎక్కువగా పట్టే బాక్స్నే తీసుకొచ్చాడనమాట. అంటే మనం ఇంకేదైనా వేస్తామేమో ఆ ప్యాకేజ్లో, లైక్ కందిపప్పు కానీ ఇంకా ఏదైనా పికిల్స్ కానీ అలాంటివి ఏమైనా వేస్తామేమో అని అనుకొని ఆయన ఎస్టిమేషన్ వేసుకొని అనుకొని కొంచెం పెద్ద బాక్స్ తీసుకొచ్చాడు. అయితే ఇంకా ఆ ప్యాకింగ్స్ అన్నీ అక్కడ పెట్టాను. ప్యాకింగ్స్ అన్నీ కూడాను ఆయన తీసుకొచ్చిన బాక్స్లో నీట్గా సర్దాడనమాట.
అయితే ఇక్కడ వెయిట్ ఎలా అంటే USA ఏది షిప్ చేసినా వెయిట్ ఎక్కువ ఉంటే మనకి తక్కువ ఛార్జ్ పడుతుంది, వెయిట్ తక్కువ ఉంటే ఎక్కువ ఛార్జ్ పడుతుంది. అదొకటి చూసుకోవాలి మనము. మినిమమ్ 6 kgs పైన ఉంటే per kg 660 పడుతుంది. మినిమము 10 kgs పైన ఉంటే per kg 750 change అలా పడుతుంది. ఎంత అమౌంట్ డిఫరెన్స్ ఇక్కడే మీరు తెలుసుకోవచ్చు. అయితే బాక్స్లో ప్యాకింగ్ మొత్తం చేసిన తర్వాత ఒక థ్రెడ్ని యూజ్ చేసి ఆ బాక్స్ మొత్తానికి కూడాను టైట్ చేసేసారనమాట. వెయిట్ చేయడానికి ఆ థ్రెడ్ యూజ్ చేసుకొని వెయిట్ అనేది లిఫ్ట్ చేస్తారు. సో దాని మీద వచ్చిన నెంబరింగ్ని బట్టి మనకి వెయిట్ ఇంత ఉంది, అమౌంట్ ఇంత మనం పే చేయాలి అనేది తెలుస్తుంది. అయితే వాళ్ళు ఒక వెయిట్ మిషన్ని కూడా తెచ్చుకుంటారనమాట వచ్చేటప్పుడు, చిన్నగా పాకెట్లో పట్టేంత వెయిట్ మిషను. సో దాంతో వెయిట్ చెక్ చేస్తే టోటల్గా వెయిట్ వచ్చేసి 9 kgs ఉంది. సో ఇప్పుడు మనం దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలంటే 9 kgs ఉంది కాబట్టి 6 కాడ నుంచి 10 kgs below ఉంటే per kg 660 charge చేస్తారు. 10 kgs above ఉంటే per kg 750 plus అలా చార్జ్ చేస్తారు. బట్ ఇక్కడ మనకి 1 kg తగ్గింది, 10 kgs కంటే 1 kg తగ్గింది. సో ఇతను ఏమన్నారంటే, మేడం నేను 10 kgsకి బిల్ వేసేస్తాను, అప్పుడు మనకి per kg 750 are 760 అలా పడుతుంది. అదే 9 kgsకి బిల్ వేస్తే ఇంకా per kg 660 అలా పడుతుంది అని అన్నారు. సరే మనకి అమౌంట్ తగ్గుతుంది కదా అని చెప్పేసి నేనైతే 10 kgsకి ఓకే చేసేసాను అనమాట. సో ఆయన తీసుకొచ్చిన స్లిప్ మీద ఫ్రమ్ అడ్రస్ టు అడ్రస్ అనేది నోట్ చేసుకున్నారు. అలానే వాళ్ళకి మనం ఎవరైతే పంపిస్తున్నామో మన ఆధార్ కార్డ్ ప్రూఫ్ అనేది ఉండాలన్నమాట. సో అదొకటి తీసుకున్నారనమాట ఫోటో. అలానే ఎక్కడికైతే మనం షిఫ్ట్ చేయాలో వాళ్ళ అడ్రస్ పక్కా ఉండాలి. సో అది కూడా నేను వాళ్ళకి చెప్పాను. వాళ్ళదంతా నోట్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్కి ట్రాకింగ్ ఇస్తాం మేము మీకు అని చెప్పేసి వాళ్ళ అడ్రస్ నోట్ చేసుకొని నాకు ఆ స్లిప్ అనేది ఇచ్చేశారు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి ట్రాకింగ్ ఐడి ఇచ్చారనమాట. వితిన్ 3-4 డేస్లో షిప్ అయిపోతుంది అన్నారు. వాళ్ళు అన్నట్లు 3-4 డేస్లో షిప్పింగ్ కూడా అయిపోయింది. సో ఆర్డర్ రిసీవ్డ్ అని కూడా మనకి క్లయింట్స్ దగ్గర నుంచి మెసేజ్ కూడా వచ్చింది. సో ఇది అన్నమాట ప్రాసెస్. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. Thank you for watching. Bye.